నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈ ఆగస్ట్ నెలలో జన్మించినటువంటి కర్కాటక రాశి వారి కోసం వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది ఆగస్ట్ నెలలో జన్మించిన వారి కోసం అని చెప్పి చాలా రకాలైన వీడియోలు మనం చూస్తా ఉన్నాం. కానీ ఈ ఆగస్ట్ నెలలో జన్మించినటువంటి కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే ఈ కర్కాటక రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే పునర్వసు నక్షత్రం 4వ పాదం, అలాగే పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కూడా మన కర్కాటక రాశి కిందకు వస్తారు. ఈ ఆగస్ట్ నెలలో జన్మించినటువంటి కర్కాటక రాశి, అలాగే పునర్వసు నక్షత్రం 4వ పాదం ఈ రాశి మీదండి, ఈ నక్షత్రాల మీద వెంకటేశ్వర స్వామి తాలూకా ఆశీస్సులు చాలా ఎక్కువగా ఉంటాయండి. ఎందుకంటే గత జన్మలో చేసుకున్నటువంటి మనకి చాలా కర్మ ఫలితాలు, అవి మంచి ఫలితాలు ఈ జన్మలో మనకి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు, అద్భుతమైన జీవితం ఇస్తుంది. కానీ కొన్ని కర్మ ఫలితాలు అంటే మనం ఏదైతే కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డామో, ఇబ్బందులు ఇప్పుడు పడుతున్నామో, అయ్యో! గత జన్మలో ఏ పాప కర్మలు చేసుకున్నాను, ఈ జన్మలో నేను చాలా కష్టాలు అనుభవిస్తున్నానే అని మన మనసు లోలోపల, లోలోపల చాలా బాధలు పడుతా ఉంటాం. కానీ మనం ఏ రోజైతే మన వెంకటేశ్వర స్వామిని ఆరాధించుకుంటామో, మనసులో పూజించుకుంటామో, తండ్రి వెంకటేశ్వర స్వామి, శ్రీనివాస ఏడుకొండలవాడ, మా కర్కాటక రాశిలో నేను జన్మించినటువంటి ఈ నక్షత్రం అంటే ఈ పునర్వసు నక్షత్రం, అలాగే పుష్యమి నక్షత్రం, ఆశ్లేష నక్షత్రంలో జన్మించినటువంటి నాకు ఎలాంటి కష్టాలు రాకుండా, నేను ఏవైనా తప్పులు చేసుంటే దానికి తగ్గ ఏదైనా ఇబ్బందులు ఏవైనా పడుతున్నానో ఆ ఇబ్బందుల నుంచి నన్ను తొలగించు తండ్రి అని చెప్పి మనం దాన ధర్మాలు చేసుకున్నా, అలాగే ఈ శునకాలకి ఆహారాలు పెట్టడం కానీ, పక్షులకి మనం ఆహార గింజలు వేయడం, నీరు పెట్టడం, ఇలాంటివి చేసుకోవడం వల్ల చాలా కర్మ ఫలితాలు మనకి ఏమి చేయాలంటే పాపకర్మ ఫలితాలు తాలూకా ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మన కర్కాటక రాశి వాళ్ళకి జీవితంలో ఒక అద్భుతమైనటువంటి యోగం కలుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ ఆగస్ట్ నెల నుంచి కూడా వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మన కర్కాటక రాశి వారి మీద ఎలా ఉండబోతున్నాయి అనేది నక్షత్రాల ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం పునర్వసు నక్షత్రం 4వ పాదం మనం చూసుకున్నట్లయితే విపరీతమైనటువంటి కోపం, ఆ కోపం వెనక దాగి ఉన్నటువంటి ప్రేమ, ఇది ఎవ్వరికీ కనిపించినటువంటి నక్షత్రం మన పునర్వసు నక్షత్రం. కొంత వీళ్ళు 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 రోజులో చాలా వరకు చాలా చికాకుగా ఉంటారు. కానీ ఎవరినైనా ప్రేమించారు అంటే వాళ్ళ కోసమే ఎక్కువగా ఆలోచించేటువంటి మనసు కూడా వీళ్ళలోనే ఉంటుంటది. అందుకే పునర్వసు నక్షత్రం గాని మ్యారేజ్ గాని చేసుకున్నట్లయితే మాత్రం వీళ్ళ వైవాహిక జీవితం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా వాళ్ళ ఆరోగ్యాల పట్ల, భార్యాభర్తల తాలూకా ఆరోగ్యం పట్ల భోజనం చేశారా లేదా? టాబ్లెట్‌లేసుకున్నారా లేదా? బయటికెళ్లారు, ఎలా ఉంటున్నారు? ఏం చేస్తున్నారు? లేదంటే భార్య పాప ఇంట్లోనే ఉంటుంది. ఏం చేస్తుంది? ఎప్పటికప్పుడు క్షేమ సమాచారం తెలుసుకోవడం. అంటే ఒకరి మీద ఒకరికి అంటే ఒకరి కోసం ఒకరు జన్మించేరా? ఆ! నిజంగా వెంకటేశ్వర స్వామి వీళ్ళ కళ్యాణం దగ్గరుండి జరిపించేరా అన్నట్టుగా జీవితం అనేది చాలా చక్కగా ఉంటుంది. మన ఉన్నంతలోనే మనం సర్దుకుపోవడం అనేటువంటి కుటుంబం ఏదైనా ఉన్నది అంటే అది పునర్వసు నక్షత్రం. అలాగే ఈ ఆగస్ట్ నెల నుంచి కూడా పిల్లల కెరియర్ గానీ, వాళ్ళ ఉద్యోగ అవకాశాలు గానీ, మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు గానీ, మన ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోవడం గానీ, ఆరోగ్యం గానీ అంతా కూడా చాలా చక్కగా ఉంటుందండి. అలాగే పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల విషయంలో కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దయ మన కుటుంబం మీద ఎంతో చాలా ఉంటుందండి పుష్యమి నక్షత్రం మీద. అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్ చూసుకున్నట్లయితే మాత్రం మహా అద్భుతంగా ఉంటుంది. ఒకరి కోసం ఒకరు జన్మించారా, ఒకరి కోసం ఒకరు పుట్టారా, ప్రేమాభిమానాలు, పిల్లల్ని బాగా చూసుకోవడం, తల్లిదండ్రులను బాగా చూసుకోవడం, అలాగే బ్యూటిఫుల్ కపుల్స్ అంటారండి. వీళ్ళు ఎక్కడికెళ్ళినా సరే పాపం ఇట్టే దిష్టి తగిలేస్తుంది. అంటే ఎంత అందమైన జంటో చూసుకోండి. అలాగే పాపం వీళ్ళ మీద నరఘోష కూడా చాలా ఎక్కువ ఉంటదండి. పుష్యమి నక్షత్రం వాళ్ళు ఎక్కడికైనా బయటకు వెళ్ళారనుకోండి ఫ్యామిలీతోటి, అందరి ఏడుపు కూడా వీళ్ళ మీదే ఉంటుంటది. పాపం వీళ్ళకి ఒక ఇల్లు కొనుక్కున్నా, లేదంటే ఒక కారు కొనుక్కున్నా, ఒక బండి కొనుక్కున్నా, చిన్న బంగారం కొనుక్కున్నా, వీళ్ళు చక్కగా రెడీ అయ్యి చిన్న హోటల్‌కి వెళ్ళినా, చిన్న మ్యారేజ్ విషయంలో ఎక్కడికైనా సరే శుభకార్యాలకు వెళ్ళినా కూడా వీళ్ళకి నరఘోష అనేది వీళ్ళ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఏడుపు. అంటే మాకు లేనిది వీళ్ళకి ఉన్నది. వీళ్ళు చాలా తక్కువ టైంలోనే బాగా ఎదిగిపోయారు అనేటువంటి ఒక ఏడుపు పాపం ఈ పుష్యమి నక్షత్రం మీద ఉంటుంది. చాలా పనులు ఈ ఏడుపు వల్ల, ఈ నరఘోష వల్ల చాలా పనుల్లో చాలా రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంటుంటారండి. చాలా కష్టపడుతుంటారు పాపం వీళ్ళు. అలాగే కానీ ఈ ఆగస్ట్ నెల నుంచి కూడా వెంకటేశ్వర స్వామి నేనున్నాను మీకు, ఏ పర్వాలేదు అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి భరోసాతోటి మన పనులన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. ఇటు మంచి ఆర్థికంగా చాలా అద్భుతంగా బలోపేతం అవుతాం. పిల్లల ఎడ్యుకేషన్ బావుంటుంది. అలాగే పిల్లలకి మంచి ఆరోగ్యం బావుంటుంది. మంచి ఉద్యోగ అవకాశాలు, ఆర్థికంగా స్థిరపడతాం. అలాగే మంచి పిల్లలకి మ్యారేజ్ సంబంధాలు రావడం గానీ, మన ఆరోగ్యం బాగుండడం గానీ, ఇవన్నీ కూడా అంటే మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందడం, ఇవన్నీ కూడా మనకి మనం ఎవరికైనా ఇవ్వాల్సి ఉంటే వాళ్ళకి అప్పులన్నీ తీర్చేయడం, ఇవన్నీ కూడా మనకి పుష్యమి నక్షత్రం వాళ్ళకి మహా అద్భుత యోగం. ఆ శ్రీనివాసుని యొక్క ఆశీర్వాదం చాలా చక్కగా ఉంటుందండి. అలాగే ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు చూసుకున్నట్లయితే చిన్నప్పటి నుంచి కూడానండి వీళ్ళకి ఆధ్యాత్మికమైనటువంటి జీవితం అంటే చాలా ఇష్టం. ప్రకృతిని బాగా ఎక్కువగా ఇష్టపడేటువంటి మనుషులు ఎవరైనా ఉన్నారు అంటే మనకు ఆశ్లేష నక్షత్రం వాళ్ళు మనకు కనిపిస్తారు.
వీళ్ళకి ఎప్పుడు కూడా మనసు ప్రశాంతంగా ఉండడం అంటే చాలా ఇష్టం. ఏ చిన్న బాధొచ్చినా, ఏ కష్టం వచ్చినా వెంటనే దేవుడి గదిలోకెళ్ళి ఒక 10 నిమిషాలు దేవుని యొక్క నామాన్ని స్మరించుకున్నట్లయితే అవి ఇట్టే తొలగిపోతాయి. అయితే నిజంగా ఆ ఏడుకొండలవాడ శ్రీనివాస వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదంతో జన్మించినటువంటి ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు పాపం కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆ ఇబ్బందులు కూడానండి ఎలా వస్తున్నాయి, ఎలా తొలగిపోతుంటాయి అనేది కూడా వీళ్ళకి అర్థం కాదండి. ఈ రేపు ఉదయం చాలా అర్జెంటైన పని ఉంది. చాలా డబ్బు అవసరం. కానీ వీళ్ళు మనసు ప్రశాంతంగా పడుకుంటారు. ఆ భగవంతుని మీద భారం పెట్టి ఆ ఉదయానికల్లా పని కూడా చాలా చక్కగా ఎవరో ఒకరు డబ్బు సహాయం చేయడం, మనం అడిగిన వారు ఆ సమయానికి డబ్బు అందడం, ఆ పనులన్నీ పూర్తి అవ్వడం, అవన్నీ కూడా ఆశ్లేష నక్షత్రాలు జరిగితే అలాగే మంచి మంచి ఉద్యోగ అవకాశాలు, మంచి వ్యాపారం, అలాగే వీరికి సంఘంలో గౌరవం అన్నీ ఉంటాయి. కానీ వీళ్ళకి శత్రువులు అనేవారు చాలా ఎక్కువ మంది ఉంటారు. వీళ్ళని ఎప్పుడు కూడా మోసం చేయడం, ఆర్థికంగా ఇబ్బందులు పెట్టడం, మనసుని బాధ పెట్టడం, ఇలా చాలామంది చాలా రకాలుగా ప్రయత్నిస్తుంటారండి. కానీ ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దీవెనలతోటి వీళ్ళ జీవితం అనేది మహాయోగంగా మారిపోతుంది. మరీ ముఖ్యంగా ఈ ఆగస్ట్ నెల నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, పిల్లల ఆరోగ్యాల పరంగా, అలాగే మంచి ఉద్యోగ అవకాశాలు, అలాగే మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, ఆర్థికంగా బలోపేతం అవ్వడం, అలాగే ఆరోగ్యం బాగుండడం, మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందడం, మనం ఇవ్వాల్సిన వాళ్ళకి డబ్బులన్నీ అప్పులు తీర్చేయడం, అలాగే గృహయోగం, వాహన యోగం, వస్తు యోగం, ధనయోగం, బంగారు యోగం, ఇవన్నీ కూడా మీకు ఆ శ్రీనివాసుని యొక్క ఆశీర్వాదంతో మీ కుటుంబం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీరే చూస్తారు ఇక్కడి నుంచి ఈ ఆగస్ట్ నెల నుంచి కూడా మీ లైఫ్ ఎలా ఉండబోతుందని. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుస్తుంది. ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. మీ జీవితానికి ఉపయోగపడేటువంటి ఒక అద్భుతమైనటువంటి వీడియోలు మనం మన ఛానల్లోనే చేసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.